నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. ఏం ఎవడా శిష్యుడు, ఎవడా గురువు? గురువు లేడు, శిష్యుడు లేడు. టీడీపీలో మాత్రమే పనిచేశాను, ఎమ్మెల్యేను అయ్యాను, అంతే. చంద్రబాబు నా గురువు అంటే గురువు అని ఆగిపోయా. చంద్రబాబు నా గురువు అని ఎవడైనా అంటే చెప్పు తీసుకొని కొడతా అని కామెంట్ చేస్తాను. ఈ కామెంట్స్ బాగా గుర్తుంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే అవును, ఈ మధ్య తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన సమయంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో మాట్లాడిన మాటలు ఇవి, చేసిన కామెంట్స్ ఇవి. కానీ అవన్నీ మాటలే. ఆయనపై ప్రేమ, గురు శిష్యుల బంధం మాత్రం లోపల అలాగేనే కొనసాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే చంద్రబాబు రేవంత్ రెడ్డిల బంధం అలాంటిది. మరి చెరిపేస్తే, హెచ్చరిస్తే చెరిగిపోతుందా? కాదే. అందుకే స్వరాష్ట్రం సాధించుకున్న కొత్తలో చంద్రబాబు కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్రలో భాగమయ్యారు రేవంత్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తి ఎలా మారగలరు? No chance. అందుకు ఆ బుద్ధులు పోగొట్టుకోకుండా అప్పుడప్పుడు గురువుపై, గురువు పార్టీపై ప్రేమాభిమానం చూపిస్తూ ముందుకెళ్తున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే టాక్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ సాగుతుంది. ఇందుకు గల కారణాలు లేకపోలేదండి. అవును, తాజాగా మహబూబ్ నగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి టీడీపీ పైనున్న ప్రేమను పాలమూరు ప్రజల సాక్షిగా బయటపెట్టారు. ప్రతిసారి కేసీఆర్ను, కేటీఆర్ను గుర్తు చేసుకోకుండా ప్రసంగించలేని రేవంత్ రెడ్డి వారిని తిడుతూ తెలుగుదేశం పైనున్న భక్తిని చాటుకున్నారు. టీడీపీ తెలంగాణలో లేకుండా పోయినందుకు చంద్రబాబు కంటే రేవంత్ రెడ్డినే ఎక్కువగా బాధపడుతున్నారన్న సంకేతాలను బహిర్గతం చేసుకున్నారు. ఒకానొక సందర్భంలో చంద్రబాబు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, అయిపోయింది, ఏదో అయిపోయిందని. అందుకు తగ్గట్లే ఏ పార్టీకి వ్యతిరేకంగా చంద్రబాబు పోరాటం చేశారో ఇవాళ అదే పార్టీకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యుండి ఎందుకింత బాధపడుతున్నారో ఎవరికి అర్థం కాని విధంగా వ్యవహరిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రత్యేకించి తెలుగుదేశం లాంటి అద్భుతమైన పార్టీ మీద కొందరు కుట్ర చేసి తెలంగాణలో మనుగడ లేకుండా చేశారు. టీడీపీ మీద కుట్ర చేసిన బీఆర్ఎస్ను తెలంగాణలో మనుగడ సాధించదంటూ సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు సభలో అక్కస్ను వెలగక్కడం సంచలనంగా మారింది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. సీఎం రేవంత్ కామెంట్స్ పై నిప్పులు చెరిగారు. పాలమూరు జిల్లా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు బాధాకరమైనవన్నారు. సిగ్గుపడాలే ఉన్నాయని తెలుగుదేశం పార్టీతో బీఆర్ఎస్ను పోలుస్తూ అది లేకుండా పోయింది, ఇది కూడా పోతుందని వ్యాఖ్యానించడంపై మండిపడ్డారు. ఎవరో కుట్ర చేసి లేకుండా చేశారనడం ఆయన అవగాహన రాహిత్యమన్నారు. ఈ విషయంలో రేవంత్కు పరిపక్వత లేదనుకుంటే పొరపాటే అన్నారు నిరంజన్ రెడ్డి. అయితే తెలంగాణ నుంచి టీడీపీని కనుమరుగు కావడానికి చారిత్రాత్మకమైన కారణాలు కూడా ఉన్నాయండి. దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే తెలంగాణ అభిలాషను గౌరవించకపోవడం, వ్యతిరేకంగా నిలబడినందుకు టీడీపీని చాలామంది నాయకులు కూడా వీడారని, తమ ప్రాంతం గురించి పట్టింపు లేని ఎందుకు ఉండాలి అనే కోపంతో చాలామంది టీడీపీని అగ్రనాయకులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారని కూడా తెలిపారు. అయితే తెలంగాణకు వ్యతిరేకులు అని అర్థమైన తర్వాత టీడీపీని ఏపీకి మాత్రమే పరిమితం చేశారని, ఇది చరిత్ర, అది అందరికీ తెలుసన్నారు నిరంజన్ రెడ్డి. కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా పుట్టిందని ప్రకటించుకున్న టీడీపీ కాంగ్రెస్ రాజకీయ చరిత్రపై, ఎమర్జెన్సీ అరాచకాలపై దేశవ్యాప్తంగా ఎక్కువగా మాట్లాడింది. టీడీపీ పుట్టుకలోనే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని పెట్టినట్లుగా కూడా ఎన్టీఆర్ ప్రకటించారు. ఇలాంటి పార్టీపై రేవంత్ రెడ్డి ప్రత్యేక అభిమానం చాటుకోవడంపై విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే పలు సందర్భాలలో చంద్రబాబు రాహుల్ గాంధీతో రాజీ పడి ఉండవచ్చు, అది వేరే విషయం అని నిరంజన్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉండి తెలుగుదేశంపై రేవంత్ రెడ్డి ప్రేమ వలకబోస్తుండడంపై అధిష్టానం దృష్టి సారించాల్సిన అవసరం ఉందంటూ నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే రేవంత్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకత్వం కూడా ఆలోచించాలని, కాంగ్రెస్ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ టీడీపీ, జాతీయ స్థాయిలో ప్రతిపక్ష పాత్ర పోషించిన ఆ పార్టీ, అటువంటి టీడీపీ పట్ల సీఎం రేవంత్ రెడ్డి సానుభూతి చూపించడంపై సీనియర్లు ఆలోచించాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మనుగడ సాధించి ముందుకు పోవడం జీర్ణించుకోలేని వ్యక్తి రేవంత్ రెడ్డి అని ఆయన మాటలలో వ్యక్తమవుతుందన్నారు. ఇక మరోవైపు పాలమూరు జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తెలంగాణ సమాజంతో పాటు మేధావులు కూడా ఆలోచించే విధంగా ఆలోచించాలని, ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేశారు నిరంజన్ రెడ్డి.